హాయ్ అండి అందరికీ. టుడే మన రెసిపీ సొరకాయ పాయసం. ఏదైనా మంచి స్వీట్ హెల్తీగా తినాలి అనిపిస్తే ఈ సీజన్లో దొరికే సొరకాయలతో ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా సొరకాయతో హెల్తీగా ఈ పాయసం చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవారి వరకు ఈ ఎండాకాలంలో కడుపు చల్లగా చాలా హెల్తీగా తినేస్తారనమాట. సో ఎంతో టేస్టీగా ఉండే ఈ సొరకాయ పాయసంని లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. మధ్యలో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూడండి, ఇక్కడ నేను లేతగా ఉన్న ఒక సొరకాయని తీసుకొని అందులో హాఫ్ అంటే 250 గ్రామ్స్ ఉండేలాగా చూసుకొని ఇలాగా బాగా సన్నగా తురుముకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు కడాయి తీసుకొని అందులో కరిగించిన నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో బాదం అండ్ గుమ్మడి గింజలు, జీడిపప్పు పలుకుల్ని కూడా ఇలా యాడ్ చేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవే డ్రై ఫ్రూట్స్ వేయాలని ఏం లేదు, మీకు అవైలబుల్గా ఉన్న ఇంట్లో ఎలాంటి డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇదే ఘీ ప్యాన్లో మనం ముందుగా తురుముకున్న ఈ సొరకాయ తురుముని కూడా యాడ్ చేయండి. చూడండి, ఇక్కడ మీరు సొరకాయని తురిమేటప్పుడు పైనున్న చెక్కు తీసేసి వీటిని తురుముకుంటే బాగుంటుంది. ఒకవేళ గింజలు ఉన్నట్లయితే గింజల్ని తీసేసి కండ మాత్రమే తురుపుకోండి. చూడండి, నేను ఇక్కడ మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ దాకా ఇలా మగ్గించుకున్నాను. ఈ సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయ్యి ఆ వాటర్ కూడా ఎగిరిపోయేంత వరకు ఇలా మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 50 గ్రామ్స్ వరకు నేను షుగర్ని యాడ్ చేస్తున్నాను. నాకు ఒక కప్పు వరకు ఈ సొరకాయ తురుము వచ్చింది, అందులో హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తిన్నట్లయితే కొంచెం తగ్గించి యాడ్ చేసుకుంటే 3/4 కప్ అలా యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ చక్కెర అంతా కరిగిపోయి ఈ సొరకాయ అంతా కూడా బాగా ఉడికిపోయి మంచి క్యారమెలైజ్ లాగా తయారవుతుందన్నమాట. ఇలా తయారైపోయిన తర్వాత ఇలా మనం గంటతో ప్రెస్ చేస్తూ ఈ సొరకాయ అంతా కూడా తురుము లేకుండా కాస్త మగ్గినట్టుగా ఉండేంత వరకు మగ్గించుకున్న తర్వాత ముందుగా కాచి చల్లారించుకున్న ఈ పాలను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను సుమారుగా 100 ml వరకు ఈ పాలను యాడ్ చేస్తున్నాను. నాకు కొంచెం మీకు ఎక్కువగా కొంచెం కావాలి అనుకుంటే 200 ml వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ జారుల్లాగా కాకుండా కాస్త గట్టిగా ఉండాలని చెప్పేసి నేను 100 ml వరకు యాడ్ చేసుకొని ఇలా బాగా పొంగు వచ్చేంత వరకు బాగా మగ్గించుకుంటాను. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గరిటెతో ప్రెస్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకొని స్టవ్ కట్టేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 5 నిమిషాల తర్వాత చూస్తే ఘీ అంతా పైకి తేలుతుందనమాట. ఇలా తేలిపోయింది చూడండి.
ఎంత చక్కగా తయారైందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ సొరకాయ పాయసంని మీరు ఫ్రిడ్జ్లో పెట్టి కాసేపు ఆగి తింటే కడుపు చల్లగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసే రవ కేసరి చక్కెర పొంగల్లాగా కాకుండా హెల్తీగా సొరకాయతో పాయసం చేసి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్లో సేమియా పాయసం కూడా అప్లోడ్ చేశాను, విజిట్ చేయండి.